చేస్తున్నాం ప్రతిరోజు మీ టేపట్లో ఫ్రాడ్ మీద అయితే బెస్ట్ లేకపోతే లోపల కూడా ఎక్కడైనా సరే రకరకాల సైబర్ నేరాల గురించి ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎలా అంటే కాంటోన్ మాదిరిగా ఫర్ ఎగ్జాంపుల్ కార్ వచ్చింది మీ పేరు మీద ఒక పార్సెల్ వచ్చింది అందులో చాలా విలువైన వస్తువులు ఉన్నాయి నెక్స్ట్ కార్ట్ ఒక ఇస్తే ఆ మొత్తం ఆ విలువైన వస్తువు మీకు వచ్చేస్తుంది ఆ ఇవ్వ ఇవ్వడానికి మీరు ఒక లింక్ క్లిక్ చేయాలి క్లిక్ చేస్తే క్లిక్ చేస్తే మొత్తం ఇన్ఫర్మేషన్ రిగార్డింగ్ దట్ పర్టికులర్ పర్సన్ ఆ మోసం చేసేవాడికి వచ్చేస్తుంది లేకపోతే స్లోగా స్లోగా ఇదా డబ్బులు డాక్టర్ ఫస్ట్ టైం వన్ థౌసండ్ నెక్స్ట్ టైం టూ థౌజండ్ నెక్స్ట్ టైం ఫైవ్ థౌసండ్ అలా అడుగుతూనే ఉన్నాడు లేకపోతే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది మాట్లాడుతున్నాం ఈడీ నుండి మాట్లాడుతున్నాం కస్టమ్స్ నుంచి మాట్లాడుతున్నాం ఐటీ నుండి మాట్లాడుతున్నాం మీ పేరు మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి నామాట విని ఎంత ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి అని మొత్తం బ్యాంక్ డీటెయిల్స్ తీసుకుని తర్వాత మోసం మోసం చేయడం ఇలా మీ పేపర్లో కూడా మాదిరిగా లేకపోతే ఒక స్టోరీ మాదిరిగా ఇస్తే ప్రజలు ఈజీగా గ్రహిస్తారు అట్టంప్ చేసుకుంటారు వాళ్ళు ప్రజల మధ్య అవగాహన పెరుగుతుంది లేకపోతే భవిష్యత్తులో ఈ సైబర్ ద్వారా మనం అందరం మోసపోతాం లక్ష కోట్ల రూపాయలు ఇలాగే పోతాయి సో ఇట్ ఈస్ హై టైం దిస్ ఛాలెంజ్ ప్రజల సహకారంతో ఈ ఛాలెంజ్ ఎదుర్కోవడానికి అన్ని విధంగా ప్రయత్నం చేస్తారని నేను మీ అందరికీ మరొకసరి ప్రామిస్ చేస్తూ హామీ ఇస్తూ ఈ మెలా స్టార్ట్ చేయబోతుంది